గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్ రామడుగు శివరామ దీక్షిత పరంపరలో ప్రముఖ మహాగురువులైన శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు అను గ్రంథరాజములోని ఇరవై తొమ్మిదవ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, సూటిగను బోధనామది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు బలుకుదాకను చాటువులను చెప్పుచుందో సరేనా నా మాట రాగో రోజు మరి నే నీ మాట నూటికొక్కటే సేలు మాట నీ తెలియుము మాటి మాటికి వట్టి పాఠాలేమిటికింకా సరేనా నా మాట రాగో రోజు మరి నే నీ మాట అని చెప్తున్నాడు. కాబట్టి ఇందులో ఈ కందార్థములో బోధ దృఢీకరణ విధానాన్ని ఎట్లా శిష్యునికి తెలియజేస్తున్నాడు. సూటిగను బోధనామది నాటినదిక చాలు చాలునై నీకై నీ నోట నీవు బలుకుదాకను చాటువులను చెప్పుచుందు అంటున్నాడు. అంటే సూటిగా బోధ నీ నా మదికి నాటినదిక చాలు చాలునని, స్పష్టంగా పరిపూర్ణ బోధ నాకు చాలా అర్థమైనది, ఆరుడతకు వచ్చినది స్వామి, ఇక బోధింపవలసిన పని లేదు అని నీకై నీ నోట నీవు పలుకుదాకను నీ అంతట నీవు చెప్పే వరకును నేను చాటువులను చెప్పుచుందును. అంటే ఉదాహరణలు దృష్ట దృష్టాంతములచో చేత ఈ యొక్క బోధ పద్ధతి విధానాన్ని నీకు ఎరిగిస్తానను తెలియజేస్తున్నాడు. ఎలా అంటే సిద్ధాంత పద్ధతిని అవగాహన కలిగించి ఆరుఢపరుచుకునే ప్రయత్నము చేయడంలో వివరణ చాలా అవసరమై ఉన్నది. లేనిచో సిద్ధాంత పద్ధతి అందు స్పష్టమైన పట్ల స్పష్టమైన పట్టు అనేటువంటిది చిక్కదు. కాబట్టి ఈ సిద్ధాంతము మరి గొప్పదైనటువంటి సిద్ధాంతము కాబట్టి ఇది ఇది దీనిలో ఉన్నటువంటి స్పష్టమైనటువంటి పట్టు నీకు చిక్కాలంటే ఇక్కడ శిష్యునికు ఉదాహరణలుతో దాన్ని సమగ్రమైనటువంటి భావాన్ని తెలియజేస్తున్నాడు. ఎలా అంటే రామాయణ సమగ్ర రూపముగా అంటే మూడు మాటల్లో చెప్తారు కదా, కట్టే కొట్టే తెచ్చే అనేటువంటి ఏ మూడు ముక్కలలో రామాయణాన్నంతా ఇమిర్చి చెప్తారో మరి ఆ విధంగా ఇక్కడ ఈ సిద్ధాంత విచారణ ద్వారా మొత్తము రామాయణం పట్ల అవగాహన కలిగించుకున్న రీతిగా పరిపూర్ణమెరిగి ఎరుకను నెరిగి ఎరుకను మాను అను సిద్ధాంత పద్ధతిని కూడా వివరించుటకు విచారణ అవసరమయ్యున్నది. కాబట్టి ఇందు అనేక దృష్ట దృష్టాంతములు బోధను అనుభవంలోకి తేవడానికి ఉపయోగింపబడుచున్నవి. కాబట్టి ఇందు ప్రయోగించిన దృష్టాంతములు కఠినమైన అంశాన్ని అవగాహన పరుచుకొనుటకు చెప్పబడినవే. ఎలానగా మనోవాక్కుల కందని కేవలత్వము బట్టబయలు పరిపూర్ణము అని దేనైతే చెప్పబోతున్నాడో ఆ పరిపూర్ణమును మాటలతో వర్ణింపబూనుట సాధ్యము గాని పని అయినా శిష్యుని యొక్క మదికి ఆ బోధ నాటాల కాబట్టి ఆ పద్ధతి కోసము గురువు సాహసించి చెప్పినవే. కాబట్టి ఈ దృష్టితో మాత్రమే దృష్ట దృష్టాంతములను స్వీకరించి వీటి ద్వారా మొత్తము బోధ సమగ్ర రూపము దృఢపరిచే ప్రయత్నము చేస్తున్నాడు గురువుగారు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, నూటి చాటువులను చెప్పుచుందు సరేనా నా మాట.
రాగోరుచు మరి నే నీ నోట. ఈ ఉదాహరణలను చెబుతుంటాను, సరేనా? నా మాట అంటే ఇది నేను నీకు ఇచ్చే అటువంటిది హామీ అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. రాబోయే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మాట చెప్పవలసి వస్తుంది కాబట్టి నూటికొక్కటి సేలు మాట అని తెలియము అని చెప్తున్నాడు. నూటికొక్కటి సేలు మాట అని తెలియము, మాటి మాటికి వట్టి పాటలేమిటికింకా. కాబట్టి నేను నీకు మరి వంద ఉదాహరణలు ఇస్తాను. ఆ నూరు ఉదాహరణలు ఏవైతే ఉన్నాయో అందులో నీ మదికి నాటేటువంటిది ఒక్క విషయం లోపలనే ప్రబోధ అంతా కూడా ఎప్పుడైతే నీ మదికి నాటుతుందో ఆ నాటినటువంటి విషయము నీకు అవగాహన అవగాహనము కలిగించుకునటానికి ఈ సూత్రప్రాయముగా నేను చెప్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి నూరు మాటలు అనేటువంటివి అంతరంగమున ఎన్ని మాటలు ఉన్నా మరి అవన్నీ సూత్రప్రాయముగా చెప్పే చెప్తే శిష్యుడు నిజము ఎట్లా తెలుసుకుంటాడు అని అంటే, కారణమగు ఒక దానిని తెలియ తెలియజేసిన కార్యము విభజించనవసరము లేకుండా శిష్యుడే సర్వమును తెలుసుకునేటట్లు మరి అట్లా ఉదాహరణలు ఇస్తుంటూ ఉదాహరణలు ఇస్తానని చెప్తున్నాడు. అంటే కారణమగు వస్తువుని ఎప్పుడైతే తెలియజేస్తున్నాడో వస్తునిచ్చే పూర్వకంగా ఈ యొక్క ఏ వస్తువు అయితే సృష్టికి జగదధిష్టానమైనటువంటి మూలమైనటువంటి ఏ పదార్థం అయితే ఉన్నదో ఆ పదార్థముతోనే మరి ఇవన్నీ ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులు అనేటువంటివి ఎలా మరి ఆవిర్భవించినావో మరి దానిని ఒక సూచనగా చెప్తున్నాడు గురువుగారు. ఏమని చెప్తాడు అంటే, కారణమును తెలిస్తే కార్యము మొత్తము తెలిసినట్లుగా అన్నప్పుడు ఉదాహరణ ఇస్తాడు గురువుగారు. ఏమనంటే, బంగారమును చూసిన వారలకు నగల విభజన అవసరం లేదు కదా అని అంటే, ఈ బంగారం ఎన్నో నగలైంది కదా అంటే ఆ బంగారం ఒకటే ఎన్నో నగలుగా మరి అది మారినట్లు అదంతా బంగారమే అని చెప్తే కమ్మలలో బంగారం చూడడం లేదా అంటే ఇక్కడ వేసుకున్నటువంటి ఏ నగ అయితే ఉన్నదో కమ్మలు కానివ్వండి, ఉంగరములు కానివ్వండి, లేక ఇంకా నెక్లెస్ కానివ్వండి, ఇంకా వడ్డారాలు కానివ్వండి, ఇంకా నానా రకములైనటువంటి ఏ వస్తువులు అయితే ఉన్నాయో ఆ వస్తువులంతా కూడా ఏకరూపమైనటువంటి బంగారంతో తయారైనవి అయినటువంటి దాన్ని సూచన చేసినప్పుడు ఆ కారణరూపమైనటువంటి వస్తువుని ఆ ఉదాహరణ ద్వారా శిష్యుడు తన మదికి నాటి ఆ మదిలో ఆ వస్తువు నిలబడుతుంది కదా. ఆ విధంగానే మరి కారణమాగు ఇక్కడ బంగారం ఎలా అయితే నగలైందో మరి ఇక్కడ ఈ కారణమగు ఎరుక తెలుసుకున్న వారలకు దాని కార్యము సకలము తెలియవలసిన అవసరము ఉండదు. ఎట్లా అంటే మన్ను తెలుసుకున్న వారలకు కుండలు వగైరా వగైరా చిప్పలు ముంతలు వగైరా వగైరా అయినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రలు అవసరం లేదు. ఎందుకంటే మట్టితోనే అవన్నీ తయారైనాయి అని చెప్పినప్పుడు ఆ మట్టి ఇదంతా సర్వముగా మార్పు చెందింది అనేటువంటి ఒక లక్షణము తెలియబడుతుంది కదా. మరి ఆ విధముగా గురుమూర్తి తెలిపిన బోధ లక్షణము శిష్యునికి వరకు శిష్యుని అంతఃకరణల అంతఃకరణకు దృఢమైనచో శిష్యుని నోట విని మిగతా విషయము బోధించుటకు నిర్ణయం గురువు తెలియజేస్తాడు. కాబట్టి మరి అలాంటి దానిని మాకు ఇక్కడ గురువుగారు తెలియజేస్తున్నాడు. కాబట్టి నూటికొక్కటి సేలు మాటాని తెలియము, వంద సందేహములు ఒక్క మాటతో అవన్నీ ఆ సందేహ నివృత్తి అనేటువంటివి ఆ ఒక్క మాటలోనే జరుగుతాయి. కాబట్టి మాటి మాటికి బట్టి పాఠాలేమిటికి ఇంకా వ్యర్థమైనటువంటి మాటలు మాని విషయ నిరూపణ కొరకు ఎదురు చూడుము అని చెప్పి ఇంకా ఇకపై ఇక వట్టి మాటలు అవ్యర్థమైనటువంటి మాటలను విని వస్తునిశ్చయపూర్వకముగా సిద్ధాంత పద్ధతి అందలి పరిపూర్ణము ఎరుక అనే అంశములను దృష్ట దృష్టాంతములతో నీకు అర్థమై బాగా దృ దృఢపడినట్లుగా ప్రబోధించగలవాడను. కాబట్టి ఇందు ఎట్టి సందేహము లేక నీవు విని దృఢపరచుకొనవచ్చును. విన్న మీదట నీకు నీవుగా పై అంశములందు స్పష్టమైన అవగాహన ఆరుడత కలిగి చాలు చాలు అని నీకు నీ నీకై నీ నోట ఆ మాట వచ్చేంత వరకు ఇక చాలు స్వామి, ఆ తృప్తి అయింది ఈ ప్రబోధ అనేటువంటి ఆ మాట నీ నుండి వచ్చేంత వరకు నేను ప్రబోధ చేస్తాను. కాబట్టి నీ మాటగా చెప్పగలిగేటట్లు మరి నీవు నీకై నీవు మళ్ళీ బోధన చెప్పేటట్లు చేస్తానని చెప్పి ఇక్కడ గురువుగారు అభయమిస్తున్నాడు శిష్యునికి అని ఒక కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఇంకో కందార్థంలో ఏమంటున్నాడు అంటే ఇది ముప్పై ఒక కందార్థంలో తానే ననకను నిండిన దానికి పేరేమి భయలు తానే ననుచును నేనని ఎదనేనెవ్వరు లేనెరకవు ఉంటే ఉంటి ఉంటే లేనే లేనను మీ అంటిని అంటే లేనే లేవు సుమి లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు గదా ఉంటే దాన్నెట్లెరిగేదాని ఓ లేనే లేనను అంటిని అంటే లేనే లేవు సుమి.
అని ఇక్కడ చెప్తున్నాడు. అంటే తాను నేననకను నిండిన దానికి పేరేమి అనేటువంటిది ప్రశ్నోత్తరములు. అంటే ఇక్కడ శిష్యుడు ప్రశ్న అడుగుతున్నాడు, గురువుగారు సమాధానమిస్తున్నాడు ఈ కందార్థంలో. ఇదివరకు అడగలేదా అంటే అడిగినాడు. గురువుగారు చెప్పినది మూడే అని చెప్పినాడు. మొదల చలమును ఎరిగించద విధముగా లేని ఎరుక వివరింతు పవిన్ తుద తుదకెరుకను విడిపించదన మదిలో నా మాట నమ్మి మరివింటి వేని చంచల బుద్ధి మానుంటి వేనని చెప్పి ఆ మూడు చెప్పినాడు కదా. పరిపూర్ణం ఒకటి, లేనెరుక అనేది ఒకటి, లేనెరుక అనేటువంటి దానిని మరి ఎరుకను విడిపిస్తానని చెప్పినాడు కదా. దానికి ఐదు ప్రశ్నలు గురువుగారిని అడిగినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి గురువుగారు గురువుగారిని ఈ ప్రశ్నోత్తరము ద్వారా సంవాదం, ఇది గురు శిష్య సంవాదం అనేటువంటిది శిష్యుడు అడుగుతున్నాడు, మరి గురువుగారు చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? తానే ననకను నిండిన దానికి పేరేమి. తాను నేను అనకను నిండి ఉన్నదానికి పేరేమి అని శిష్యుడు గురువుగారిని ప్రశ్న అడుగుతున్నాడు. అంటే గురువు ఏం చెప్తున్నాడు అంటే అచల పరిపూర్ణ పరభయలు అని చెప్పినాడు. అంటే ఆ అచల పరిపూర్ణ పరభయలు అని గురువుగారు చెప్తే మరి తాను అద్వైత సిద్ధాంతం ప్రకారముగా జగన్మిథ్యా బ్రహ్మ సత్యము అనేటువంటి విధానములో ఆ బ్రహ్మం అనేటువంటిది సత్యమైనటువంటిది, భయలు అనేటువంటిది పరిపూర్ణ భయలు అనేటువంటి భావాన్ని తాను అర్థం చేసుకున్నాడు. కాబట్టి మరి ఏమంటున్నాడు మళ్ళా? తానే ననుచున్నేనని ఎద నేనెవ్వరు అంటే గురుగారు చెప్తున్నాడు, అది ప్రకృతి, నేను పురుషుణ్ణి కానీ ద్వంద్వ పద్ధతిగా గుర్తించినట్టు లేనెరకవు అని గురుగారు సమాధానం ఇచ్చినాడు. మరి శిష్యుడు ఏమనుకుంటున్నాడు అంటే అయమాత్మ బ్రహ్మ పద్ధతిగా ఉంటిని కదా అని మళ్ళీ అడుగుతున్నాడు. లేనే లేవు, లేనేరకవు, లేనే లేవు అని చెప్పి ఎప్పుడైతే గురువు గారు చెప్పినాడో మరి ఉంటిని అని అన్నాడు కదా. మరి ఉంటిని అని అన్నప్పుడు అయమాత్మ బ్రహ్మ పద్ధతిగా ఉంటిని కదా అని ఆ శిష్యుడు సరిపుచ్చుకున్నాడు. అని అంటే గురువు అయమాత్మ బ్రహ్మయని పద్ధతి భ్రాంతిజన్యమే కానీ ఉన్నావనే ఉన్నాననేటువంటి నిర్ణయము లేనే లేవు సుమి, లేనే లేనను సుమి. కాబట్టి ఉంటిని కదా అంటే గురువు గురువుగారు ఏమన్నాడు? లేనే లేనను అని అన్నాడు కదా.
లేనే లేనను సుమి అని ఎప్పుడైతే అన్నాడో, లేనే లేనను లేనే లేనను సుమి అంటిని అంటే లేనే లేవు సుమి అని అన్నాడు కదా. మరి అన్నప్పుడు ఈ అయమాత్మ బ్రహ్మయను పద్ధతిగా భ్రాంతిజన్యముగా తోచినటువంటిదే కనుక ఉన్నాననేటువంటి నిర్ణయము లేనే లేనను మీ లేనే లేనని లేనే లేనను సుమి అని గురువారు వాడు చెప్ సమాధానం ఇస్తాడు. మరి శిష్యుడు ఏమంటున్నాడు అంటే, అహం బ్రహ్మాస్మి నిర్ణయానంతరము ఆ త్రిగుణ సామ్యమైనటువంటి ప్రకృతి లేకుండా పోతూ ఉన్నది కనుక లేనే లేదని అంటేనే, అంటే ఈ త్రిగుణ సామ్యమైనటువంటి ప్రకృతి ఎప్పుడైతే ఆ యొక్క బ్రహ్మ బ్రహ్మస్వరూపం యందు లేనే లేదనేటువంటి నిర్ణయంలో తానున్నాడు కనుక ఆ విధంగా తాను లేనే లేదని అని అని అన్నాడు శిష్యుడు. అప్పుడు మరి గురుగారు ఏమంటున్నాడు, ప్రకృతి లేనే లేదని అంటే దీనితో పాటు నీవు కూడా లేనే లేవు సుమీ. ఇప్పుడైతే ప్రకృతితో నీవు కూడా లేకపోతున్నావో అందుకొరకే లేనే లేవు సుమి అని చెప్పి మరి ఇక్కడ గురువుగారు మళ్ళీ సమాధానం ఇచ్చినాడు. కాబట్టి లేనే లేనని లేనే లేనని నేను లేకపోయినా వెనుక తానుండో గదా ఉంటే దాన్నెట్లెరిగేదాని ఓ లేనే లేనను మీ అంటేనే అంటే లేనే లేవు సుమి అని అంటున్నాడు. కనుక శిష్యుడు లేనలే లేనే లేనని నేను లేకపోయినా వెనుక నేనైన బ్రహ్మము ఉండును కదా స్వామి అని శిష్యుడు మళ్ళీ గురుగారికి ప్రశ్న వేసినాడు. అంటే గురుగారు ఏమంటున్నాడంటే, ఆ బ్రహ్మము నేనైనాను అను నీవు లేవని లేకపోయిన వెనుక బ్రహ్మము ఉండునని ఎట్లు తెలుసుకొనగలవో నిర్ణయించి చెప్పుమని గురుమూర్తి శిష్యునికి ప్రశ్న మళ్ళా వేసినాడు. కాబట్టి ఆ యొక్క లేనే లేనను మీ అంటే నేను నేను లేకపోయిన తర్వాత తానుండు కదా స్వామి అంటే, తానున్నటువంటి ఏ బ్రహ్మమైతే తానైనటువంటి బ్రహ్మము లేకపోయిన తర్వాత ఉన్నది అనేటువంటి నిర్ణయం ఎవరు చెప్పాలి, దాన్ని నిర్ణయం చెప్పు అని చెప్పి గురుగారు మళ్ళీ శిష్యునికి ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నలో తనకు ఆ శంక అనేటువంటిది వచ్చింది. కాబట్టి మహావాక్య పద్ధతిని అనుసరించి వార్తిక నిర్ణయానుసారము నేనైన బ్రహ్మము ఎట్లు లేకుండా పోవునో ఆ నిర్ణయము మీరే తెలియజేయండి స్వామి అని చెప్పి గురుగారిని ప్రార్థించి వేడుకొని నిర్ణయించుకొనుచున్నాడు ఈ కందార్థం యందు. కాబట్టి మహావాక్య వార్తి మహావాక్య పద్ధతిని అనుసరించి వార్తిక నిర్ణయానుసారము నేనైన బ్రహ్మము ఎట్లు లేకుండా పోవును, ఆ నిర్ణయము మీరే తెలియజేయండి స్వామి అని ప్రార్థించి గురువు గారిని వేడుకొనుచున్నాడు.
ఇగో ఈ గొల్లెం పెట్టుకోవా?
ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సద్గురు చరణారవిందార్పణమస్తు.